ప్రభువైన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా మనము దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలి అంటే దేవుడు ఒక మాట చెబుతా ఉన్నాడు. నిర్గమకాండం 20 అధ్యాయంలో 12వ వాక్యంలో దేవుడు ఈ విధంగా అంటున్నాడు: నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము అని దేవుడు చెబుతూ ఉన్నాడు. మనం దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలి అంటే మనం మన తల్లిదండ్రుల్ని సన్మానించితే దీర్ఘాయుష్మంతులుగా బ్రతుకుతామని దేవుడు చెబుతూ ఉన్నాడు. మనం ఎవరమైనా కావచ్చు, కానీ మన తల్లిదండ్రులను మనం సన్మానించినట్లయితే మనం దీర్ఘాయుష్మంతులమై బ్రతకవచ్చు అనేసి దేవుని వాక్యము చెబుతూ ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు అబద్ధమాడడు. ఆయన ఒకసారి వాగ్దానం చేసినాడంటే ఆ వాగ్దానము నెరవేర్చబడుతుంది. మనం ఈరోజు ఆయుష్గా బ్రతకాలి, ఆరోగ్యంగా బ్రతకాలి, మనం దీర్ఘాయుష్గా ఇంకా ఎక్కువ రోజులు బ్రతకాలనేసి మనం ఏమేమో చేస్తూ ఉంటాము. ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం, మంచి మంచి ఫుడ్ తింటూ ఉంటాం. కానీ మనం ఏం చేసినా కానీ దేవుని యొక్క మాటను మనం అనుసరించినట్లయితే మనం దీర్ఘాయుష్మంతులుగా బ్రతుకుతాము. దేవుడు మనకు 80 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చినాడంటే కొంతమంది 60 సంవత్సరాలకే చనిపోతూ ఉంటారు. దేవుడు 100 సంవత్సరాలు ఆయుష్ ఇస్తే కొంతమంది 80 సంవత్సరాలకే చనిపోతూ ఉంటారు. ఎందుకు వాళ్ళు దీర్ఘాయుష్ముతో జీవించలేకపోతున్నారంటే కొన్ని పాపపు క్రియలు, కొన్ని తన ఆత్మకు విరోధంగా చేసేటువంటి క్రియలు మరణాన్ని తీసుకొని వస్తాయి. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు దీర్ఘాయుష్మంతుగా బ్రతకాలి అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించమని దేవుడు చెప్తున్నాడు. మన తల్లిదండ్రులు చెడ్డవారు కావచ్చు, మన తండ్రి ఒకవేళ తాగుబోతో లేకుంటే తిరుగుబోతూ అయి ఉండొచ్చు, కానీ నువ్వు నీ తండ్రిని నీ తల్లిని నువ్వు సన్మానించినట్లయితే నువ్వు దీర్ఘాయుష్మంతు పొందుకుంటావు అనమాట. నీ తండ్రి చెడ్డవాడో నీ తల్లి చెడ్డదో అది దేవుడు చూసుకుంటాడు. కానీ నీ పాటికి నువ్వు ఏం చేయాలంటే తల్లిని తండ్రిని మనం సన్మానించినట్లయితే, గౌరవించినట్లయితే, వాళ్ళ మాటకు మనం లోబడినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకి చెప్పినటువంటి వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. మనం దీర్ఘాయుష్మంతులుగా ఉంటామన్నమాట. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మా నాయన తాగుబోతండి, నేను మా నాయన్ని అసలు నేను పట్టించుకోను, చూడను అంటే మనము తప్పు చేస్తున్నామని అర్థం. మన నాన్న తాగుబోతులైతే అది దేవుడు చూసుకుంటాడు. కానీ మనము దేవుడు చెప్పినట్లుగా మనం మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించినట్లయితే, లోబడినట్లయితే మనం ఖచ్చితంగా దీర్ఘాయుష్ పొందుకుంటాం. మన తల్లి చెడ్డది, వదులుబోతు, అనేసి మనం అనుకొని ఆమెని నిర్లక్ష్యం చేస్తే మనకు ఆశీర్వాదం కాదు. కానీ మన తల్లి ఎటువంటిదైనా కానీ మనం ఆమెని గౌరవించినట్లయితే మన దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం దీర్ఘాయుష్మంతులుగా ఉంటాం. ప్రభువైన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈ వాక్యం ఇంకా అనేక చోట్ల వ్రాయబడింది. 1 పేతురు 5వ అధ్యాయం 5వ వాక్యం మనం చూసినట్లయితే, చిన్న పిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునుంది. కాబట్టి మనలో అహంకారం ఉండకూడదు, పెద్దలకి లోబడి ఉండాలి, పెద్దల్ని గౌరవించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుండి మీరు చూసినట్లయితే, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మనం మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించినట్లయితే మనకు దీర్ఘాయుష్యు వస్తుంది అనేది వాస్తవం. ఎందుకంటే అది ధర్మము, అది నీతి న్యాయం. చూసినట్లయితే కొంతమంది చూడండి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి హిందీ వాళ్ళంటే సేట్లను చూడండి, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కారం చేస్తారనమాట. అంటే వాళ్ళంతగా గౌరవిస్తారు, వాళ్ళ తల్లిదండ్రుల్ని అత్తమామల్ని గౌరవిస్తారనమాట. కాబట్టి వాళ్ళు ఆశీర్వాదంగా ఉంటున్నారు. వాళ్ళు హిందువులో, వాళ్ళు ఏ జాతి వాళ్ళు, వాళ్ళు ఎటువంటి వారో కానీ వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞను నెరవేరుస్తున్నారు. కాబట్టి దేవుడు చేసిన ఆ మాట చొప్పున వాళ్ళకి ప్రతిఫలం అనేది వస్తూ ఉన్నది. కాబట్టి మనం గనుక మన తల్లిదండ్రులు మనం సన్మానించినట్లయితే మనము ఖచ్చితంగా దీర్ఘాయుష్ పొందుకొని మనము జీవిస్తాము. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి మన తల్లిదండ్రులు చెడ్డవారో మంచివారో వాళ్ళని గౌరవించి, వాళ్ళని మనం సన్మానించి, వాళ్ళకి ఇవ్వవలసిన మర్యాద, ఇవ్వవలసిన గౌరవం ఇచ్చి వాళ్ళని సంతోషపెట్టినట్లయితే మనకు దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తారనమాట. కొంతమంది అంటూ ఉంటారు, ఈ ముసలోడా నీకేం తెలియదు, సైలెంట్గా ఉండు, నువ్వు తాగుడుబోతావు అనేసి తమ తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు, చూసుకోరనమాట. దానివలన మనకే నష్టం, మనకు ఆశీర్వాదం అనేది రాదు. దేవుని దయ మనం సంపాదించుకోలేము.
దానివలన మన ఆయుష్ దెబ్బతింటుంది. కాబట్టి మన తల్లిదండ్రుల్ని మనం సన్మానించాలి. వాళ్ళకు వయసైన వృద్ధాప్యంలో వాళ్ళని సంతోషపెట్టాలి. వాళ్ళకి ఒక తృప్తి అనేది మనకి ఇవ్వాలి. నా కొడుకు నన్ను బాగా చూసుకుంటాడు, నా కూతురు నన్ను బాగా చూసుకుంటుంది అనేసి మన నిమిత్తం వాళ్ళు సంతోషపడితే, వాళ్ళ మనసు సంతోషపడితే ఆ సంతోషం మనకు ఆశీర్వాదంగా మారుతుంది. కొంతమంది తమ తల్లిదండ్రులు చేసిన పొరపాట్లను ఎత్తి చూపుతూ ఉంటారు. అది మన పని కాదు, అది దేవుని పని. కాబట్టి మన తల్లిదండ్రులు చెడ్డవారో మంచివారో, కానీ మనం గనక వాళ్ళని సన్మానించినట్లయితే, దేవుడు చెప్పినట్లుగా నీకు అనుగ్రహించు దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించినట్లయితే నీకు దీర్ఘాయుష్ వస్తుందని దేవుడు చెప్పినట్లుగా మనం సన్మానిస్తే మనకు ఆశీర్వాదం వస్తుంది. వాళ్ళు ఒకవేళ తప్పు చేసింటే అది దేవుడు చేసుకుంటాడు, కాబట్టి మనకు అనవసరం. కాబట్టి మనము దీర్ఘాయుష్మంతులు కావాలి అంటే మన తల్లిదండ్రుల్ని సన్మానించాలనేసి ఇక్కడ దేవుడు చెబుతూ ఉన్నాడు. ఈ దేవుని యొక్క మాటను ప్రకారంగా మీరు గనక మీ తల్లిదండ్రుల్ని సన్మానించినట్లయితే, మీ తల్లిదండ్రుల్ని గౌరవించినట్లయితే, మర్యాదతో మీరు నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ మాట నెరవేరుతుంది. దీర్ఘాయుష్ అనేది వస్తుంది. ఈ దీర్ఘాయుష్ మనకు దేవుని యొద్ద నుండి వస్తుంది. ఈ లోకంలో మనకు తెలియని పాపాలు ఉన్నాయి, దురాత్మలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాటి నుండి తప్పించి దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మీరు ఎవరైనా కావచ్చు, కానీ దేవుడు చెప్పినట్లుగా తల్లిదండ్రులు సన్మానించండి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.